వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకుని
క్వాంటిటీ చాలు. ఇద్దరు ముగ్గురు మినీ వర్కర్స్కి అయితే క్వాంటిటీ చాలు, కానీ 3-4 రకాల వంటలు చేసింది. ఇచ్చిన వేతనాల్లోనే సగం మా ఖర్చులు, తిరుగులు, ఈ బిల్లులు, తర్వాత కూరగాయలు 5 రూపాయలు అనేసి 2 రూపాయలు అనేసి పెడుతున్నారు. మాకు ఖర్చు అవుతుంది. అక్కడ 10 రూపాయలు 20 రూపాయలు తోటకూర తేకపోతే ముగ్గురు పిల్లలకైనా 3 రకాలుగా వండాలి. 15 గ్రాములు పప్పు వేస్తుంటే ఒక ముగ్గురు నలుగురు ఉన్న అంగన్వాడీ వర్కర్స్, మినీ వర్కర్స్ అయితే వాళ్ళకి పెట్టడానికి చాలడం లేదు. మళ్ళీ ఎక్స్ట్రా కొనుక్కొని 200 రూపాయలు పప్పు కొనుక్కొని మేము పెట్టుకోవడం అవుతుంది. ఎక్కువ మంది పిల్లలు ఉన్న దగ్గర వర్కరు
2002 నుంచి నేను చేస్తున్నాను. ఇప్పటికి కూడా మాకు కష్టం తప్పలేదు. మేము ఎంత చేయాలంటే అంత చేస్తాను. మా సాయి శక్తులు కష్టపడతాను, కానీ మాకు ఫలితాలు దక్కలేదు. ఇలాగ అమ్మలు అక్కలు అలాగ కష్టపడుతున్నారు. అంత ఘోరంగా ఉంది. నువ్వేదో చేస్తానన్నావు, ఏది చేయలేదు. మాకు ఏది చేయకపోతే, న్యాయం చేయకపోతే మేము లాస్ట్ వరకు ఇక్కడే ఉంటాం. మాకు పండుగ లేదు, పుణ్యం లేదు, ఆమాస లేదు, ఏటి లేదు. మేము ఇక్కడే ఉంటాము. రోడ్ల మీదే పడి చేస్తాము. చచ్చిన వాళ్ళు చేస్తాము, ఉన్నోళ్ళు ఉంటాము. ఉన్నోళ్ళకైనా ఉత్పత్తి చేయాలి.
సైకోపాధ్యాయ ఫెడరేషన్ తరఫున రాష్ట్రంలో అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ చేపట్టిన ఈ సమ్మె మద్దతుగా ఈరోజు మేము వాళ్ళకి సంఘీభావం తెలియజేయడానికి వచ్చాం. వాళ్ళు చేస్తున్న సమ్మె న్యాయమైంది. వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో హామీ నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకుని
క్వాంటిటీ చాలు. ఇద్దరు ముగ్గురు మినీ వర్కర్స్కి అయితే క్వాంటిటీ చాలు, కానీ 3-4 రకాల వంటలు చేసింది. ఇచ్చిన వేతనాల్లోనే సగం మా ఖర్చులు, తిరుగులు, ఈ బిల్లులు, తర్వాత కూరగాయలు 5 రూపాయలు అనేసి 2 రూపాయలు అనేసి పెడుతున్నారు. మాకు ఖర్చు అవుతుంది. అక్కడ 10 రూపాయలు 20 రూపాయలు తోటకూర తేకపోతే ముగ్గురు పిల్లలకైనా 3 రకాలుగా వండాలి. అంటే ముగ్గురు నలుగురు ఉన్న అంగన్వాడీ వర్కర్స్, మినీ వర్కర్స్ అయితే వాళ్ళకి పెట్టడానికి చాలడం లేదు. మళ్ళీ ఎక్స్ట్రా కొనుక్కొని 200 రూపాయలు పప్పు కొనుక్కొని మేము పెట్టుకోవడం అవుతుంది. ఎక్కువ మంది పిల్లలు ఉన్న దగ్గర వర్కరు
2002 నుంచి నేను చేస్తున్నాను. ఇప్పటికి కూడా మాకు కష్టం తప్పలేదు. మేము ఎంత చేయాలంటే అంత చేస్తాను. మా సాయి శక్తులు కష్టపడతాను, కానీ మాకు ఫలితాలు దక్కలేదు. ఇలాగ అమ్మలు అక్కలు అలాగ కష్టపడుతున్నారు. అంత ఘోరంగా ఉంది. నువ్వేదో చేస్తానన్నావు, ఏది చేయలేదు. మాకు ఏది చేయకపోతే, న్యాయం చేయకపోతే.